Eluru railway station శ్రీరామనామ స్మరణతో మారుమ్రోగింది. అయోధ్య బాలరాముణ్ణి దర్శించుకునేందుకు రైల్వే శాఖ ప్రత్యేక రైలు ఏర్పాటు చేసింది. గుంటూరు నుంచి అయోధ్య బయలుదేరిన రైలు ఏలూరు రైల్వే స్టేషన్కు రాగానే బీజేపీ నాయకులు, రామభక్తులు శ్రీరామ శ్రీరామ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. రెండు వందల మంది రామభక్తులను తపన ఫౌండేషన్ చైర్మన్, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి అయోధ్య బాలరాముణ్ణి దర్శించుకునేందుకు సొంత ఖర్చుతో పంపించారు. ఏలూరు నుంచి అయోధ్యకు వెళుతున్న భక్తులకు బీజేపీ నాయకులు వీడ్కోలు చెప్పారు.
ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు నుంచి అయోధ్యకు స్పెషల్ ట్రైన్ బయలుదేరడం జరిగింది. దానిలో ఎంత తన్మయత్వంతో భక్తులందరూ కూడా రాముణ్ణి దర్శించుకోవాలని వెళ్తున్నారన్నది ఈరోజు ఏలూరు స్టేషన్లో మరి మేము వారికి సెండ్ ఆఫ్ చెప్పడానికి వచ్చినప్పుడు వారందరూ కూడా రాముణ్ణి చూస్తున్నాము, ఇది ఐదు సంవత్సరాల నాటి మా కల నెరవేరింది అన్న వారి కళ్ళల్లో ఆ సంతోషాన్ని చూస్తూ ఉంటే మాకు కూడా చాలా ఆనందం కలిగింది. ఆ భారతీయుల ఆరాధ్య, అదే హిందువుల ఆరాధ్య దైవమైన శ్రీరాముడి యొక్క దర్శనానికి వెళ్తున్న వారందరికీ కూడా మేము సెండ్ ఆఫ్ చెప్పి ఈరోజు ఏలూరులో వారు క్షేమంగా వెళ్ళి రాముడి దర్శనం చేసుకురావాలని తెలియజేయడం జరిగింది. ఈ కల నెరవేరడం కోసం దశాబ్దాలుగా పోరాటం చేస్తూ శతాబ్దాలుగా ఏదైతే రాముడి యొక్క గుడి నిర్మాణ నిర్మాణం చేసుకోవాలి, అక్కడ శ్రీ బాలరాముడి యొక్క ప్రతిష్ఠ చేసుకుని ఈ రోజు మనమందరం కూడా మళ్ళీ భారతదేశంలో రామరాజ్యం వస్తుంది, మళ్ళీ మనమందరం కూడా క్షేమంగా సుఖ సంతోషాలతో ఉంటాము అని ఉండాలి అని కోరుకుంటూ మరొక్కసారి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా ఏలూరు జిల్లాలో తపనా చౌదరి గారికి మీ యొక్క ఆశీస్సులు అందించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ఈవేళ రాబోయేటువంటి రెండు మూడు నెలల్లో జరగనున్నటువంటి సాధారణ ఎన్నికలకు సంబంధించి జైత్రయాత్ర ఏదైతే కొనసాగుతూ ఉందో దానిలో ప్రథమంగా ఈవేళ మన ఏలూరు పట్టణం నుంచి రెండు వందల మంది రామభక్తుల్ని ఈవేళ అయోధ్యకు మేమందరం కూడా వీడ్కోలు పలికి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే యాత్ర దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి యొక్క పనితనాన్ని గుర్తించి ఈ యొక్క భారతదేశ ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రపంచంలో పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం చాలా బలమైనటువంటి బలమైనటువంటి సమృద్ధి సురక్షితంగా ఉంది అనే దానికి ఉదాహరణే ఈవేళ ఉన్నటువంటి భారత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ స్పీడు రైల్స్ కానివ్వండి, అమృత రైలు కానివ్వండి, వందే భారత్ రైళ్లు కానివ్వండి, ఈ విధంగా భారత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో రాబోయేటువంటి ఈ యొక్క ప్రపంచాన్ని శాసించే స్థాయికి భారతదేశం ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇవాళ చాలా ఆ, ఇవాళ ఇప్పుడే ఆ, భక్తులందరూ బయలుదేరారు. వాళ్ళందరూ చాలా మంచి అరేంజ్మెంట్స్ చేశారు. అండ్ బీజేపీ గవర్నమెంట్ ఇట్లా అరేంజ్ చేయటం it is it is really nice. And అందరికీ కూడాను ఇది యూజ్ అవ్వాలి అని, అందరూ కూడాను ఆ, ఆ, ఈ సద్వినియోగం యూజ్ చేసుకోవాలి అన్నది మనం డె డెఫినెట్లీ మోడీ గారిని అప్రిషియేట్ చేయొచ్చు. ఈ ఈ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ టెంపుల్ని మనకి మళ్ళీ ఇది రీకన్స్ట్రక్ట్ చేసి ఇచ్చినందుకు. జై హింద్ అండి.